నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి. ఒక వారం ఒక వారం కూకట్పల్లి, కానీ కూకట్పల్లి స్టోరే బాగుంది.
కొండాపూర్, ఒక వారం కూకట్పల్లి.
మంచి అందంగా చక్కగా బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ బాగుంది, మంచి లైట్స్ ఉన్నాయి. మీ ఇద్దరం చాలా తెల్లగా కనబడుతున్నాం. ఒకటది కాదండి, స్టోర్ చూస్తే ఈ మూల నుంచి ఆ మూలకి పెద్ద స్టోర్ ఉంది. అటు చూపి అటు మొత్తం చక్కగా ఏ ర్యాక్ ఆ ర్యాక్ శారీస్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ కూడా అలాగే ఉందిలే, కొండాపూర్లో కూడా అలాగే ఉంది.
అవును.
కొండాపూర్లోనూ సేమ్ కలెక్షన్ అండి, ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ దగ్గర ఉన్న వారి సౌలభ్యం కోసం ఈ స్టోర్ కూకట్పల్లి, నిజాంపేట, ఇట్లా చందానగర్, ఆ తర్వాత మనకి ప్రగతి నగర్, ఇలా అందరూ కూడా. ఇంకా చెప్పాలంటే ఎల్బీ నగర్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఇది కనెక్టివిటీ బాగుంటుంది. అక్కడ మీరు మెట్రో ఎక్కేస్తే డైరెక్ట్ అక్కడ జేఎన్టీయూ మెట్లు దిగుతారు, మళ్ళీ మెట్లు ఎక్కేది రంగువర్ష, అంతే.
అవును. రంగు
అంత సులువుగా వచ్చేసాయి. మళ్ళీ చీరలు తీసుకుని మీరు ఇంటికి లంచ్ టైంకి వెళ్ళిపోవచ్చు, ఎక్కువసేపు కూడా ఇక్కడ ఉండక్కర్లా, అంత ఈజీగా ఉంది. ఆ అమ్మాయి స్టోర్ కొత్తది లాంచ్ చేసి ఎక్కడో లోపల లోపల పెట్టకుండా చక్కగా ఒక రూపాయి ఎక్కువే అద్దె కానీ తప్పట్లేదు, బట్ అందరికీ అందుబాటు ఉండేటట్టుగా చాలా చక్కగా కొత్త స్టోర్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది.
మెయిన్ రోడ్.
మరి ఇక ఈ రోజు అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. నేను ఈ చీర కట్టుకున్నాక నన్ను చాలామంది అడిగారండి, ప్యూర్ చందేరి శారీ ఇది. నేను ఈ అమ్మాయి దగ్గర నచ్చి రెండు కొనుక్కున్నాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా కట్టాను, మీరు చూసుంటారు. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఈ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కంఫర్ట్గా ఉండాలి కాబట్టి. ఇవి అడగగానే అసలు వేరే అనుకున్నాం మేము షూట్, కానీ అమ్మ హ్యాండ్లూమ్ ఉంటే చూడు, నేను ఈ చీర కట్టుకున్నాను చాలా బాగుందన్న. రెడీ స్టాక్ అండి అని అప్పటికప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేయించి రెడీగా పెట్టేసుకున్నాము. మరి హ్యాండ్లూమ్ ఇష్టపడే వారి కోసం ఈ స్పెషల్ శారీస్, అలానే ధర ఎక్కువేం కాదు, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఈరోజు ఎటువంటి శారీస్ రమీనా?
ఈరోజు కంప్లీట్ హ్యాండ్లూమ్ మ్యామ్. సో ఈరోజు పోచంపల్లి సిల్క్ కాటన్స్ చూపిస్తున్నాము. అండ్ తర్వాత ప్యూర్ మహేశ్వరీస్, మీరు కట్టుకున్న ప్యూర్ మహేశ్వరి. అది కాకుండా కొత్త ఫ్యాబ్రిక్ ఇంతవరకు మనం చూపించలేదు. Coimbatore pure silk cotton saris, complete handloom saris, చాలా డిమాండ్ ఉన్న సారీస్.
అబ్బో
సో ఫస్ట్ టైం చూపిస్తున్నాం వెరైటీ.
ఓ మరైతే చాలా ఊరిస్తుంది, ఎక్కడో పెట్టినట్టున్నారు మీరందరూ, మళ్ళీ స్కి ఏమంటారు స్కిప్ చేసేస్తారని చివరకు పెట్టారు.
వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా ఉండాలని మధ్యలో పెట్టాము.
సో అందుచేత మీరు వెయిట్ చేయండి, చాలా బాగున్నాయి.
సో
అండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. నా దగ్గర కూడా రంగువర్షాలు తీసుకుని ఇటువంటి సేమ్ శారీ ఉందండి, కాకపోతే అది బ్లౌజ్ రావట్లేదు. మూడు సార్లు నుంచి చీరలు పోస్ట్పోన్ చేస్తున్నాం, బ్లౌజ్ రావట్లేదు. ఇక ఇవాళ పెట్టేస్తాం, ఎందుకంటే పండగలు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఎవరికైనా యూజ్ అవుతాయి కదా.
అవును,
మరి ఇక మనం వన్ బై వన్ స్టార్ట్ చేసేద్దాం. ఇది పోచంపల్లి సీకో
సీకో, ప్యూర్ సీకో మ్యామ్. ఇవి కంప్లీట్ హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్
మీరు ఫ్యాబ్రిక్ మీరు చెప్పండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ గురించి మీరే చెప్పాలి.
ఫ్యాబ్రిక్. ఇంకా అసలు నేను హ్యాండ్లూమ్ నీ దగ్గర వచ్చిందంటే బతకను కదా, నచ్చింది తీసేసుకుంటూ ఉంటా. అడగడం మర్చిపోయాను, లాస్ట్ మనం అన్నీ కూడా కొంచెం కాస్ట్లీగా అట్లా పెట్టుకుంటూ వచ్చాం కదా. ఏ చీర ఎక్కువ ఇష్టపడ్డారు, ఎలా ఉంది సేల్?
సేల్ అయితే చాలా బాగుంది, అదైతే నో డౌట్. కోటా చాలా మందికి నచ్చింది కోటా అయితే.
కదా. కోటా చాలా బాగుందండి ఈ చీర.
<laughs> కోట్ రీస్టాక్ అవుతుంది, కలర్స్ వచ్చింది మ్యామ్.
మళ్ళీ రీస్టాక్ అయ్యాయా? కలర్స్ వచ్చాయా? మళ్ళీ వచ్చేసాయండి. అప్పుడు మిస్ అయిన వారు తీసుకోవచ్చు. అంటే కోట సిల్క్ కోట చాలా కడుతూ ఉంటాం కానీ అది కొంచెం ఎలా ఉందంటే ట్రెండింగ్ ఉంది, మంచి అందంగా కనబడతాం అది కట్టుకుంటే. చక్కగా హెడ్ బాత్ చేసుకుని సింపుల్గా జస్ట్ ఒక బొట్టు అట్లా పెట్టి నా చీర కట్టుకుంటే చాలండి, అందంగా కనబడతాం.
కట్టుకున్నప్పుడు
నిజమే, అలా రెడీ అవ్వాలి అమ్మలు.
<laughs>
ఇంక ఈ చీరలోకి వెళ్ళిపోదాం. ఇది ఎంత ఉందమ్మా price?
Three thousand eight fifty ma'am. ఇది బ్లౌజ్ contrast,
ఇది మీకు త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ, చక్కగా contrast blouse, Pochampally design, colours ఉంటాయి, single Single design బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి.
single single pieces ma'am.
ఇవి గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. పెళ్ళిళ్ళలో ఇప్పుడు తోటికోడల దగ్గర ఉన్న వాళ్ళకి, అక్క వదిన ఆడపడుచు అలాంటి వాళ్ళకి ఒక మూడు వేలు చీర అనుకుంటాం కదా, అప్పుడు ఇలా పెట్టుకుంటే మీకు హ్యాండ్లూమ్ వాళ్ళకి రిచ్గా కని మంచి కనిపిస్తుంది, కట్టుకుంటారు కూడా.
ఇది blouse three thousand eight fifty ma'am,
Next blouse three thousand six fifty, Pochampally design. అచ్చా, ఫ్రీ షిప్పింగ్ అండి, ఎయిట్ ఫిఫ్టీ.
eight fifty.
నేను ఇంకా రెండు వందలు తగ్గించేసాను, సారీ అండి, కళ్ళజోడు పెట్టుకోలేదు కదా.
<laughs>
త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ మీకు పోచంపల్లి డిజైన్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే కలర్ బ్లౌజ్ అదే బ్లౌజ్కి వెళ్ళండి.
ప్రతిదానికి ఇదే బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు ఏముందో అదే బ్లౌజ్.
ఇంక ఇవి ఎవర్ గ్రీన్ శారీస్, ఇంక ఇందులో మళ్ళీ మనం వంక పెట్టడానికి ఏమీ లేదు. ఇంక చెక్కలా మన్నుతుంది అంటారు కదా, అలా మన్నక ఉండే చీర ఇది. ఇంక ఎన్నున్నా ఇంకా దీని అందం దీనిదే అంతే.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్, గ్రీన్ వచ్చి డార్క్ కలర్ పళ్ళు, మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తుంది.
wine colour.
ఇది handloom sari, pure handloom. Three thousand
Eight fifty, eight fifty ma'am.
six eight fifty,
<laughs>
three thousand eight fifty. ఆ అమ్మాయి మాటే పట్టుకోండి, నా మాట వద్దు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. చాలా బాగున్నాయి
ఇందులో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఫ్యాబ్రిక్, తర్వాత వీవింగ్, తర్వాత కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్. ఎందుకంటే చాలా మంచిగా అలా ఫంక్షన్ మనం హాయిగా, అలాగే మంచి పెద్ద చీర కట్టుకుని ఫంక్షన్ అయ్యాక భోజనాల టైంలో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఉందండి. ట్రెడిషనల్ లుక్లోనూ ఉంటుంది. నా చీర ఇంచుమించు ఇలాగే ఉంటుంది, బార్డర్ మారుతుంది అనుకుంటా ఆల్మోస్ట్. ఇది కావాలని ఇలా డార్క్ కలర్ ఎంచుకున్నాను నేను.
అవును,
కడతానండి, నెక్స్ట్ షూట్ కడతాను. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా రాయల్ బ్లూ, నువ్వు అన్నట్టు కలర్లు బాగుంది, చాలా బాగున్నాయి కలర్స్.
కలర్ main colour.
ఇది కూడా కలర్ చాలా బాగుందండి. అసలు ఈ కలర్ ఆ కలర్ అని ఏం లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి. Three thousand eight fifty, correct చెప్పానా?
Eight fifty కరెక్ట్ చెప్పారు. <laughs>
మంచి బ్లూకి మంచి రస్ట్ కలర్, కొత్త ఇటుకు రంగు, రెడ్ కూడా కాదు, కొత్త ఇటుకు రంగు.
చాలా బాగున్నాయి. పెద్దవా అంటే ఒక ఫిఫ్టీ ప్లస్ నుంచి హాయిగా ఒక సెవెంటీ ఎయిటీ అలా కట్టచ్చండి, ఎవరైనా కట్టచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ హాయిగా ఉంటాయి శారీస్ ఇవి. కొన్నాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు అది కట్టుకున్న తర్వాత డైలీ వేర్గా కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మనకి సంక్రాంతి వెళ్ళాక ఎండలు ముదురుతాయి కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు ఇవి బాగుంటాయి.
అవును,
చాలా బాగుంది లైట్ కలర్ ఇది. ఇంతవరకు డార్క్ చూసాం కదా, ఇది లైట్.
లైట్ షేడ్.
బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా మంచి కలెక్షన్ వచ్చేసింది. ఇవి ఆన్లైన్లో దూరంగా ఉన్న వారి కోసం. ఇక సిటీలో ఉన్న వారికి ఏంటంటే కూకట్పల్లి స్టోర్కి వచ్చినా ఉంటాయి, మీరు కొండాపూర్ స్టోర్కి వెళ్ళినా ఉంటాయి, మీ ఇష్టం. అక్కడ కొత్తగా ఇది ఓపెన్ చేశారు, ఇక్కడ కొత్త కలెక్షన్ ఉంది, అక్కడ లేవని అనుకోవడానికి లేదు. రా మరి రంగువర్ష అన్నీ సమానత్వమే. మనం రెవీనా ఈ అక్కడ రంగు ఇక్కడ పెడుతుందండి, అందుచేత ఆ టెన్షన్ అవసరం లేదు.
<laughs>
స్టోర్కి వచ్చి కూడా మీరు నచ్చినవి తీసుకోవచ్చు. కొత్త స్టోర్ కదా అని దీని మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషను, దాని మీద తక్కువ అట్లా ఏమీ లేదు. ఒకే చోటకి రెండింటికి సరిపడేట్టుగా అమ్మాయి ఆర్డర్ పెట్టుకుంటారు. సో ఆ రకంగానే వస్తాయి. ఇది కూడా బాగుంది, మంచి పింక్కి రాయల్ బ్లూ. నెక్స్ట్ వచ్చి మంచి ఎల్లో, ఎల్లోకి మంచి గ్రీన్, ఇది కూడా బాగుంది.
మస్టర్డ్, ఇది గ్రీన్ బ్లౌజ్.
మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ కదా.
అవును మ్యామ్.
మళ్ళీ ఇది బాగుంది. ఇది ప్యూర్ పట్టు ఉంటుంది చూసావా, పన్నెండు వేలు అలా ఉంది లుక్ కదా, అలా ఉంది.
ఆ, ఇక్కత్ పట్టు
ఇదంతా వీవింగ్ అండి. ఇంక ఈ చీరల గురించి ఎక్స్ప్లెయిన్ అవసరం లేదు. ఇవి pure handloom sarees, three thousand eight fifty.
eight Fifty.
Next sari ఇది కూడా చాలా బాగుంది. కలెక్షన్ చాలా వచ్చిందండి, ఇంకా నచ్చిన వారు నచ్చినట్టు తీసుకోవచ్చు, అంత బాగున్నాయి.
అయితే పండగలకి అన్ని అందరికీ సెట్ అయినట్టు ఇవైతే.
ఎందుకంటే పదే ఉన్నాయి అయిపోతాయి అనే బెంగ అవసరం లేదండి. ఇంచుమించు దగ్గర దగ్గరగా మీకు వన్ ఫిఫ్టీ శారీస్ అనుకోండి, ఒక హండ్రెడ్ శారీస్ అనుకోండి రెడీగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఆర్డర్ని బట్టి మళ్ళీ వచ్చేస్తాయి. రెండు స్టోర్లు కలిపి ఉంటాయి, టూ హండ్రెడ్ దాకా ఉంటాయి.
అవును మ్యామ్, అవును మ్యామ్, అవును.
సో అందుచేత ఇంకా టెన్షన్ లేదు. మీరు గిఫ్టింగ్ పర్పస్కి ఒక పది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఇంకా అందంగా ఉంటాయి పెళ్ళిళ్ళలో మనం పెట్టినా కూడా.
ఉమ్.
ఇది ఎంత బాగుందో శారీ. మళ్ళీ ఏం కొనుక్కుంటాం, ఆల్రెడీ ఒకటి కొనేసాం.
<laughs>
అలాగే ఈ మహేశ్వరి చందేరి కొనేసానండి.
అవును
పోనీ ఇది కొనుక్కొని ఊరుకోవచ్చు కదా, మళ్ళీ రంగు బాగుండేటప్పటికి మళ్ళీ బ్లాక్ అండ్ రెడ్ తీసేసుకున్నా. సో మీరు కూడా అలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ మనం మహేశ్వరి చందేరి శారీస్ చూద్దామంటే చాలా మంచి కలర్స్ వచ్చేసాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేను ఒక త్రీ టైమ్స్ కట్టాను, ఇప్పటికీ కూడా చక్కగా అట్లాగే ఉంది మడత, కంఫర్టబుల్గా ఉంది హాయిగా. మీకు కావాలనుకుంటే చిన్న బార్డర్ తోటి ఉన్నాయి, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చున్నాయి, అలా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మనకి హ్యాండ్లూమ్ వలన ఏంటంటే రెమీనా చాలా హాయిగా ఉంది. ఇప్పుడు నీ ఏజ్ పిల్లలు కూడా కట్టచ్చు.
అవును అవును.
బ్లౌజ్ కొంచెం ఏదైనా మీరు మంచి
ఇప్పుడు నేను కూడా అదే ఇనాగ్రేషన్ రోజు కట్టాను, అక్కడ ఫోటో కూడా అదే ఉంది.
కట్టావు కదా, ఇదిగో రెమీనా కట్టిన కలర్ అండి, సింపుల్గా ఉంది, చిన్న బార్డర్. అయితే ఈసారి చిన్న బార్డర్ కొనొచ్చేమో నేను కదా, చాలా బాగుంది.
<laughs>
ఇది హ్యాండ్లూమ్ శారీ అండి.
రెమీనా కట్టిన స్టైల్ ఇది కదా, సేమ్ ఇంకా ఆ ఫోటోలో ఉన్న శారీ అండి.
Same same sari, సేమ్ సేమ్ శారీ
ఎంత ఉందమ్మా ఇది?
three thousand six hundred. చిన్న బార్డర్ అయితే త్రీ సిక్స్.
త్రీ థౌ అచ్చా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. హాయిగా ఉంది శారీ. ఇవి మళ్ళీ కలెక్షన్ వచ్చేస్తాయి, మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, సాటిన్ బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ కావాలి.
ఇది సాటిన్ బార్డర్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు ధర?
Three nine
three nine, ఇంకొక త్రీ హండ్రెడ్ పెరుగుతుంది.
three thousand nine hundred.
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. డైరెక్ట్ వీవర్స్ నుంచేమో ఇంకా బాగుంది అసలు. మంచి గ్రీన్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో గ్రీన్, కాకపోతే అది కాంట్రాస్ట్ వచ్చింది.
అవును,
నేను సెల్ఫే ఇది మొత్తం.
సింగిల్ సెల్ సింగిల్ టోన్, మీరు కట్టుకున్నది సింగిల్ టోన్.
మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. చాలా బాగుంటాయి, హాయిగా ఉంటాయి. పిల్లలు కావాలంటే పిల్లలు, పెద్దలు కావాలంటే పెద్దలు. పిల్లలు అనుకుంటే అలా రెమీన్ అలాగా అలా రెడీ అవ్వచ్చు. కొంచెం మా ఏజ్ వాళ్ళు అంటే ఇట్లా రెడీ అవ్వచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి సంక్రాంతికి అనుకోండి, ఒక మాటలో చెప్పాలంటే కంప్లీట్ లైట్ వెయిట్.
Colour colour చాలా బాగుంది.
పెద్దవారి ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చక్కగా అమ్మ అత్తయ్య అలా తీసుకోవాలనుకుంటే మీరు ఈ శారీస్ని ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కొలుకుల బార్డర్ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగుంది ఇది. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ బార్డర్ అనమాట. ఇంకా ఇంకా అందుకే నేను ఈ చీర తీసుకోవడం గల కారణం కూడా ఏంటంటే ఈ బార్డర్ కొంచెం రిచ్ లుక్ ఇస్తుంది మనకి మిగతా బార్డర్ల కంటే కూడా. ఇప్పుడు చూడగానే దూరానికి పట్టు శారీలాగా అనిపిస్తుంది.
అవును,
ఈ బార్డర్ బాగుంటుంది. సేమ్ ఇందులో మీకు కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు వస్తుంది. Next green and orange. ఇవన్నీ ధరలు ఏంటంటే
సేమ్ త్రీ థౌజండ్ నైన్ hundred అదే ప్రైస్.
అచ్చా ఇంకా అదే ధర మారడం అనేది ఏమి ఉండదండి, ఇంకా ఫిక్స్డ్ అంతే.
బిగ్ బార్డర్స్ కాబట్టి ఏముండదు.
ఒకవేళ అక్కడ వీవర్ పెంచినా వీళ్ళు పాపం అలాగే ఇస్తున్నారు, ఇంకా తిప్పలు వాళ్ళు పడతారు, మనకు అనవసరం, అంతే కదా.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బార్డర్ డబుల్ బార్డర్ స్టైల్లో కొంచెం చేంజ్ అయింది.
బార్డర్ చేంజ్ అవుతుంది.
మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వచ్చిందండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి ma'am.
ఇది ధర ఎంతవరకు ఉండొచ్చు?
Same three thousand nine hundred.
అంతే. ఇది మధ్యలో ప్లెయిన్ వస్తుందండి. కొన్నాళ్ళు కట్టేయండి ప్లెయిన్, తర్వాత బోర్ వచ్చిన తర్వాత దీని మీద స్క్రీన్ ప్రింటింగ్ చేయించేసుకోండి. నేను భలే భలే కాటన్ చీరలు తయారు చేసే వాళ్ళు పరిచయం చేస్తున్నా మీకు. చక్కగా వాళ్ళ దగ్గర పట్టుకెళ్ళిపోయి స్క్రీన్ ప్రింటింగ్ చేయించేసుకోవచ్చు. పాపం వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు, నేను ఎప్పుడు షూట్ చేసినా, మేడం మీ ప్లెయిన్ శారీస్ అన్నీ పట్టుకొచ్చేయండి మేము వేస్తాం మీకు స్క్రీన్ ప్రింటింగ్ అంటారు. నేను మీకు సలహా ఇస్తాను, నేను వెళ్ళను.
<laughs>
కానీ నిజమే కదా, ఇప్పుడు ఇలా ప్లెయిన్ ఇంకొక రెండు సార్లు కట్టేసి బోర్ కొడితే దీని మీద మనం మంచి స్క్రీన్ ప్రింటింగ్ కూడా చేయించేసుకోవచ్చు.
Screen printing చేసుకోవచ్చు.
అది బాగుంది. బ్లాక్ వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును, గ్రే విత్ వైట్
బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ చీరలన్నీ కూడా మీకు ఫోర్ థౌజండ్ బిలోలోనే వస్తాయి. నెక్స్ట్ ఇందులో మళ్ళీ మనకి చిన్న బార్డరు, ఈ మైసూర్ సిల్క్ శారీ లేదంటే కంచి సొసైటీ పట్ల ఉంటుంది, సేమ్ అలాగే అనిపిస్తుంది. చాలా బాగుంది. మనకి విడ్త్ చూసారు కదా ఎంత పొడుగుంది, ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా చీర సరిపోతుంది.
సరిపోతుంది.
పళ్ళు జరీ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. మీరు అదే బ్లౌజ్ వెళ్ళొచ్చు నాకు మళ్ళీ, లేదనుకుంటే మీరు ఏదైనా ఇంకా వేరే బ్లౌజ్ తోటి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మర్చిపోయి ఇందులో కలర్స్ ఉన్నాయంట.
దీంట్లో కలర్స్
మాటల మత్తులో అమ్మాయిని కూడా పడేసాను. మంచి గ్రీన్.
ఇది ఒక షేడ్ గ్రీన్, సేమ్ ప్రైస్ మ్యామ్ అంతే.
ఇది ఎంతవరకు ఉందమ్మా? అంతేనా? ఇది కూడా బాగుందండి.
రెండు కలర్స్.
టూ కలర్స్ మాత్రమే తీసేసాయి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం బార్డర్ చేంజ్ వచ్చింది. శారీ అంతా థ్రెడ్ బుటీ. మీరు ఒక పని కూడా చేయొచ్చు.
అవును,
ఇప్పుడు ఫిబ్రవరి మార్చి నుంచి మళ్ళీ యాత్రలు మొదలైపోతాయి. అలాంటప్పుడు ఇలాంటి చీరలు పెట్టుకుంటే ఈ ఫ్యాబ్రిక్ కంఫర్ట్గానే ఉంటుంది. అంటే ఇప్పటి నుంచి రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను జనవరి థర్టీ ఫస్ట్ శ్రీలంక వెళ్తున్నా, నాకు మైండ్లోకి వచ్చేసింది, ఓకే రెండు చీరలు పెట్టుకుంటే హాయిగా ఉంటుంది అని అనిపించింది. ఇక తర్వాత చార్ధామ్ యాత్ర అంటే మనకి మూడు నెలల ముందు నుంచే మనం అన్నీ రెడీ చేసుకోవాలి. అప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ దీంట్లో కలర్స్ టూ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి.
ఈ టూ కలర్స్.
నెక్స్ట్ మళ్ళీ చిన్న బార్డరు, ఇది కూడా బాగుంది. చిన్న జరీ బార్డరు, చీరంతా ప్లెయిన్, పళ్ళు మనకి కా మరి జూట్లో ఇస్తారు ఆ స్టైల్లో ఇచ్చారు.
అవును, జూట్ వీవింగ్, జూట్ వీవింగ్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కలర్స్ ఉన్నాయా?
Yes ma'am.
Okay పెట్టేసాయి. ఇలా చిన్న బార్డరు మీరు పిల్లలు వెళ్ళొచ్చండి చక్కగా. దాన్ని ఏదైనా బ్లౌజ్ కొంచెం డిజైనర్గా వేసుకో, అలా వద్దనుకుంటే ట్రెడిషనల్గానే కుట్టించేసుకో.
అవును,
మామూలుగా ట్రెడిషనల్ లుక్లో కావాలంటే నార్మల్గానే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. హ్యాండ్లూమ్ శారీ కదా, బ్లాక్ చాలా బాగుంది, బ్లాక్ అండ్ రెడ్ కదా, చాలా బాగుంది.
ఇది కూడా బ్లూ విత్
అది కూడా బాగుంది, మంచి కాన్ఫిడెంట్ బ్లూ వచ్చిందండి, చాలా బాగుంది. ఇండిగో బ్లూ అని కూడా అనొచ్చు,
దీనికి బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది బ్లాక్.
చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది three six ma'am.
Three six okay, అవి త్రీ సిక్స్ అండి. నెక్స్ట్ చందేరిలో మంచి గ్రీన్, నాచు గ్రీన్. ఇది ఏంటంటే బ్లాక్ అండ్ గ్రీన్ కలనేత వస్తుంది కదా, ఆ కలర్. దీనికి మంచి కుంకుమ మెరూన్ బార్డర్. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్, చాలా బాగుంది ఈ శారీ. ఇది కూడా three six.
Three six లేదు మ్యామ్,
Colours ఉంటాయా? సింగిల్గా ఒకటే, కానీ ఇండియన్ దొరుకుతాయి.
దొరుకుతాయి. లాగేసాను మీ దగ్గర నుంచి.
ఇది ఇంకా మనం ప్యూర్ చందేరి పట్టు తీసుకుంటాం కదా ఎయిట్ థౌజండ్లో వాటిలో, ఆ స్టైల్లో మనకి బార్డర్ ఇచ్చారు.
అవును,
సేమ్ అదే మనకి శారీ చందేరి శారీ ప్యూర్ చందేరి వస్తుంది. బార్డర్ కొంచెం ప్యూర్ వెరైటీ పన్నెండు వేల చీరలకి ఇచ్చినట్టుగా రిచ్గా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు?
బ్లౌజ్ రన్నింగ్ Three nine.
అచ్చా, ఇది కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ కలర్ బాగుంది, ఇందులో బార్డర్ కూడా చాలా బాగుందండి. టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా, ఇది బాగుంది. మంచి బ్లూ, ఇండిగో బ్లూ కలర్లో రాయల్ బ్లూ వచ్చింది.
అవును, గ్రీన్ కలర్ పళ్ళు.
దీనికి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇది బార్డర్, మంచి బార్డర్ వచ్చింది.
ప్యూర్ మహేశ్వరీ చందేరి శారీస్ ఇవన్నీ కూడా. టూ కలర్స్ వచ్చాయి, అంతేనా?
ఇది కలర్స్, టూ కలర్స్ మ్యామ్. అవును, రెండే.
అంతే, టూ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ శారీ వచ్చి మంచి బ్లాక్, ఇంక మాటలు లేవు అంతే,
ఇది ఇది మీరు కట్టుకున్న స్టైల్ మ్యామ్, మీరు కట్టుకున్న స్టైల్.
చాలా బాగుంది. ఎందుకంటే బార్డర్ మంచి జరీ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. కొలుకుల బార్డర్ మంచి పెద్ద బార్డర్ ఇచ్చారండి. జరీ కూడా చాలా మంచిగా ఉంది క్వాలిటీగా. ప్లెయినే వస్తుంది, మొత్తం బ్లాక్ ప్లెయిన్ వస్తుంది. మీరు అదే బ్లౌజ్ బాగుంటుంది. ప్యూర్ చందేరి పట్టులో మన పన్నెండు వేలు ఎలా వస్తుందో సేమ్ అలా ఇచ్చారు. ఇందులో టూ కలర్స్. ఇందులో ఇది ఎంతవరకు ఉంటుంది?
త్రీ నైన్ అదే price, same price.
Three nine, two colours. ఇంకా దాన్ని పోల్చి చూసుకున్నప్పుడు బ్లాక్ సూపర్ ఉంది, అంటే అది కూడా బాగుందిలేండి.
<laughs>
బ్లాక్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దానికి వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
దీనికి పళ్ళు కొంచెం మనకి రిచ్గా ఉంటుంది ఇంకా.
ఇంకొంచెం హెవీగా ఇచ్చి దాని మీద మామిడి పిందుల డిజైన్ లాగా ఇచ్చారు కదా. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
Single shade
single మీకు కలర్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయిగా. Okay, అచ్చా.
three thousand nine hundred
నెక్స్ట్ మాకు డార్క్ వద్దు, మంచి లైట్ కావాలి చందేరిలో. మేము డార్క్ కట్టము అని అనుకున్నాం.
ma'am. ఇవి నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కోయంబత్తూర్ సిల్క్ కాటన్లో చందే చందేరి శారీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కోయంబత్తూర్ సీకోలో వీవ్ చేసామన్నమాట.
అవునా? కానీ చందేరిలానే ఉంది కదా. ఓకే, కానీ నేను పొరపాటు పడ్డానండి. ఎంత బాగుంది, చందేరిలానే ఉంది ఆల్మోస్ట్, కానీ మన కోయంబత్తూరు పట్టు దగ్గర తయారవుతుంది.
చూడండి ఫ్యాబ్రిక్ చూడండి. అవును
సూపర్ కదా. ఎంతవరకు ఉంది ఇది శారీ? అయితే ఈ మధ్యకాలంలో నేను పింక్ కట్టాను కదా, ఈ టైప్ శారీ. ఇది మనకు ఒక కలరే వస్తుంది కానీ ఎన్నైనా దొరుకుతాయి.
అవును,
రేట్ చెప్పమ్మా.
త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్.
చాలా బాగుంది, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
ఇవన్నీ ఇవన్నీ pure handloom Coimbatore silk cotton sarees ma'am.
అదే ఇప్పుడు నేను పింక్ కట్టుకుంటాను కదండి, సేమ్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే ఇక్కడ ధర చాలా తక్కువ ఉంది, three thousand six nine hundred.
Six hundred nine hundred
ఇప్పుడు ఇది ఒకటి పీస్ వస్తుంది అంతే. ఇందులో మనకి ఎన్ని కావాలన్నా మీరు ఇస్తారు.
single piece దొరుకుతాయి.
నేను ఇంచుమించు పింక్ కట్టినప్పుడల్లా అందరూ అడిగారు. సో మనకి రంగువర్షాలు తక్కువ పడుతుందండి, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. మీకు నచ్చితే హాయిగా తీసుకోవచ్చు. నేను సేమ్ బ్లౌజ్తో ఓసారి కట్టా, దీనికి కాంట్రాస్ట్ రెండు బ్లౌజులు వేసి ఓసారి కట్టా. అందుకే చెప్తున్నానండి, మీరు వేరే బ్లౌజులు కూడా సెట్ చేసి పెట్టుకుంటే ఒక చీరని రెండు మూడు సార్లు మనం మార్చి మార్చి కట్టుకోవచ్చు.
<laughs> అవును, కట్టచ్చు.
ఇందులో మీకు ఎన్ని కావాలన్నా దొరికితే రేట్ కూడా తక్కువ ఉంది. నెక్స్ట్
ఇది కూడా అదే మ్యామ్, ప్యూర్. ఇవన్నీ మొత్తం మనకి హ్యాండ్లూమ్ శారీస్, పట్టు బై కాటన్, అది ప్యూర్ పట్టు బై కాటన్ శారీస్.
కదా, ఇది కూడా చాలా బాగుంది. పట్టుపై కాటన్ వస్తుంది మనకి. ధర ఎంత ఉందమ్మా?
ఇది ఇది బ్లౌజ్ మ్యామ్, five thousand four fifty,
బ్లౌజ్ అలా వచ్చింది. ఇది ఎంత? Five thousand four fifty. చాలా బాగుందండి.
single colour.
మనకి పట్టు వస్తుంది. పట్టు అంటే ఇంచుమించు కాటన్ పోగు పట్టు పోగు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ పట్టు ఉంటే ఒక థర్టీ పర్సెంట్ కాటన్ మిక్స్ చేసి చేస్తారు.
అవును,
ఈ శారీస్ మీకు five thousand Four ఫిఫ్టీలో వస్తాయి.
four fifty ma'am.
కలర్స్ లేవు, ఒకటే.
దీంట్లో కలర్ లేదు, సింగిల్.
చాలా బాగుందో చీర అనుకునేలోగా కలర్ లేవంది అమ్మాయి. అంటే ఆ కలర్లో కట్టాను కదా, ఇంకేమైనా ఉంటే ట్రై చేద్దాం అనుకున్నా. ఇది కూడా బాగుంది. ఇంకొంచెం మాకు బుటీస్ పెరిగి పళ్ళులో కొంచెం రిచ్నెస్ కనిపించాలి అని అనుకుంటే వెళ్ళొచ్చు. కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, ప్యూర్ పట్టులాగా.
ఫ్యాబ్రిక్ ప్యూర్.
ఇప్పుడు మనకి ఈ మధ్యకాలంలో ఫైవ్ థౌసండ్ వాళ్ళు పాలిస్టర్ పట్టు వస్తుంది, దాంతో పోల్చుకున్నప్పుడు ఇది బాగుంది.
ఇది బ్లౌజ్ ప్యూర్ హ్యాండ్లూమ్ మ్యామ్, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మీకు.
హ్యాండ్లూమ్ వస్తుంది కదా హాయిగా.
ఇది కూడా మనకి same price five thousand six hundred,
Five thousand six hundred ఒకటే colour. Okay, five thousand six hundred అండి.
single shade ఇది.
ఇవి మనకి కోయంబత్తూర్లో మంచి పట్టు పట్టు ప్లస్ కాటన్ పోగు మిక్స్ అయ్యి వచ్చిన శారీస్ ఇవి.
అవును,
ఇవన్నీ pure handloom sarees, complete light weight. ఇది five two nine zero.
Five two nine zero blouse.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్
చాలా స్మూత్గా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ కొంచెం పట్టుబోలాగా చాలా చక్కగా షైనింగ్ తోటి చాలా బాగుందండి బ్లౌజ్.
పట్టు, ఆ ప్యూర్ పట్టు ఉండడం వల్లనే మీకు ఆ ఫినిషింగ్ ఆ షైన్ వస్తుంది.
అవును,
ఇది ఇంకొక షేడ్ దాంట్లో two colours.
అచ్చా, టూ కలర్స్ మొత్తం. ఇంకొంచెం హడావిడిగా పళ్ళు కొద్దిగా రిచ్ కావాలి మాకు, అలా సింపుల్గా వద్దు అని అనుకునేవారు ఇలా వెళ్ళొచ్చండి. చక్కగా ఐదేసి వేలు ఎంత బాగున్నాయో పట్టు చీరలు. ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు, మనకు రెగ్యులర్గా చూసే ఆ పట్టు కాదు, హ్యాండ్లూమ్ వస్తాయండి. బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉందమ్మా?
Five thousand four fifty,
five thousand four ఫిఫ్టీలో ఉందండి. ఇది బాగుంది, ఎల్లో అండ్ పింక్, టూ కలర్సా?
two colours
ఈ టూ కలర్స్ ఉన్నాయి, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకు అన్నీ డార్క్ అయ్యే లైట్ లేదు అని అనుకునే వారికి లైట్ అండి. దీనికి మంచి మెజంతా పింక్ పళ్ళు రిచ్గా ఇచ్చారు కదా, పళ్ళు మంచి రిచ్గా వచ్చింది.
blouse
శారీ ఎంత చిన్న బుటి, అసలు ఈ పట్టు ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. లైక్ మనకి చందేరి పట్టు శారీలా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే చందేరి పట్టు శారీలా ఉంది.
five thousand triple nine, five triple nine.
Five thousand triple nine. Next white, beautiful white. ఇందులోనే పట్టులోనే మనకి వైట్ శారీ అండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది కలర్ అది. ఇందులో కలర్స్ ఎంత దొరుకుతాయి
ఉన్నాయి కలర్స్. అంటే ఇది మొత్తం సారీ వైట్ వస్తుంది మ్యామ్, ఓన్లీ మీకు పళ్ళు మాత్రం చేంజ్ అవుతుంది, బేస్ ఫ్యాబ్రిక్ అదే ఉంటుంది.
అంటే అంటే వైట్కి చేంజ్ అవుతాయి మిగతా అచ్చా ఓకే.
ఇది వైటే వస్తుంది, ఓన్లీ పళ్ళు బ్లౌజ్ చేంజ్ అవుతుంది.
పళ్ళు దగ్గర మాకు వైట్ ఇంట్రెస్ట్ కట్టుకుంటాం అనుకునేవారు మీరు ఇలా వెళ్ళొచ్చు. ఎంత ఉందమ్మా?
Six thousand two hundred.
అచ్చా, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్లో ఉందండి. బాగుంది, కొత్త ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. పట్టులో అంటే మనకి హ్యాండ్లూమ్లో కావాలి, ప్యూర్లో మంచిగా ఉండాలి, కట్టుకున్నా కూడా బాగుండాలి, కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్కి, జర్నీస్కి, ఎక్కడికైనా వెడుతున్నప్పుడు కట్టుకోవడానికి అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటుంది, రెగ్యులర్ పళ్ళు కాకుండా.
మంచి ఆరెంజ్ కలర్కి బ్లాక్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్.
నెక్స్ట్ మంచి maroon అండి.
ఇది next shade
మెరూన్ కూడా కాదు, డిఫరెంట్ పింక్. ఎంత ఉందమ్మా?
six thousand two hundred ma'am.
అచ్చా, సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ కలర్ మనకి ప్యూర్ చందేరి పట్టు ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంది, కానీ కొంచెం తక్కువ ధరలో వస్తున్నాయి.
Same అదే. అవును,
దాంతో పోల్చి చూసుకున్నప్పుడు ఈ హ్యాండ్లూమ్ పట్టు ఇంకా తక్కువకి వస్తుంది. బ్లౌజ్ బాగుంది, చిన్న బుట్టీతోటి బాగా వచ్చింది.
Contrast blouse ma'am. Six thousand two fifty ఇవన్నీ
Six thousand two fifty
colours.
pure Chanderi పట్టు శారీస్ లుక్లో ఉన్నాయండి. కాకపోతే ఇది తయారీ కోయంబత్తూర్. నెక్స్ట్ శారీ, ఇది చాలా బాగుంది శారీ. మంచి యాష్ కలర్కి రెండు వైపులా గోల్డ్ బార్డరు, పళ్ళు బాగా ఇచ్చారు. శారీ అంతా గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి. బ్లౌజ్ చాలా బాగుంది స్ట్రైప్స్ తోటి. అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్.
లైట్ వెయిట్ ప్యూర్ హ్యాండ్లూమ్ కదా. ఇప్పుడు వరకు మనం ఫస్ట్ నుంచి చూసిన ప్రతి శారీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయండి.
ప్రతిసారి కూడా హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ six thousand two fifty ఏదైనా అన్నీ కూడా ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ ఫైవ్ లోపులోనే ఉన్నాయి అంతే, ఇంకంతకంటే ఎక్కువ కూడా లేవు.
Six thousand two fifty ఇది కూడా
చాలా బాగున్నాయి అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ నుంచి మహేశ్వరి సిల్క్ అంటే మహేశ్వరి చందేరి నుంచి మొదలు పెడితే కోయంబత్తూర్ పట్టు, కోయంబత్తూర్ పట్టు కూడా మనం ఎప్పుడు చూస్తే రెగ్యులర్ పాలిస్టర్ పట్టు అది కాదు, ఇది ఇది ప్యూర్ చందేరి, ప్యూర్ చందేరి పట్టు స్టైల్లో మనకి కోయంబత్తూర్లో యూజ్ చేశారు.
వీవ్ చేసిన శారీ, సిల్క్ కాటన్ శారీస్ ఇవి ప్యూర్.
చాలా బాగున్నాయి. అవును, అలాగే పోచంపల్లి శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ కలెక్షన్ చూపించాం, సో మీకు నచ్చిన కలర్ తీసుకునే అవకాశం ఉంటుంది. కొండాపూర్ అలాగే కూకట్పల్లి ఈ రెండు స్టోర్లలో ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది కొత్త స్టోర్, ఇక్కడ కొత్త కలర్స్ ఉంటాయి, అక్కడ పాత కలర్స్ ఉంటాయని అనుకోద్దు, రెండింటికి కరెక్ట్గానే ఉన్నాయి. అంచేత అక్కడ ఎల్లో ఎల్లో తీసుకున్నా ఇక్కడ ఎల్లో ఉంటుంది, ఎవరు కొనుక్కోకపోతే, అంతేనా? సో అలా కలర్స్ దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. సంక్రాంతి శుభాకాంక్షలు అంటే ఇంక దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి సంక్రాంతి స్పెషల్గా మరి మన హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.